Welcome to R five T V news. తిరుపతిలోని మానస సరోవర్ బ్రహ్మకుమారిస్ సేవా కేంద్రంలో ప్రపంచ ధ్యాన దినోత్సవాన్ని పురస్కరించుకొని ఆత్మశాంతి సందేశంతో ఘనంగా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా జల్లి మధుసూదన్, బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి doctor Vanaja, cardiologist SVIMS Someshwar, Sankalpa hospital director Patanjali coordinator Krishna, special protection force Raju పాల్గొన్నారు.
అతిథులు మాట్లాడుతూ నేటి ఒత్తిడి జీవన శైలిలో ధ్యానం ఒక ఎంపిక కాదు, తప్పనిసరి అవసరమని పేర్కొన్నారు. బ్రహ్మకుమారిస్ కార్యనిర్వాహకులు తపస్విని రాజయోగిని రాధా సిస్టర్ రాజయోగ ధ్యానం ద్వారా మనస్సు శాంతి, ఆలోచన నియంత్రణ, స్వీయ పరివర్తన సాధ్యమని వివరించి ఉచిత రాజయోగ ధ్యాన శిక్షణకు ఆహ్వానం పలికారు. ఈ కార్యక్రమంలో దాదాపు ఐదు వందల మంది పాల్గొని ధ్యానం ద్వారా మానసిక ప్రశాంతతను అనుభవించారు. కార్యక్రమం సమాజానికి ఎంతో ఉపయోగకరమని పాల్గొన్నవారు అభిప్రాయపడ్డారు.
తర్వాత సిటీ కేబుల్ నుంచి వచ్చినటువంటి సహోదర సహోదరులకు, బ్రాహ్మణ పరివారం సిస్టర్ మీకు తోడు అని చెప్పి మధ్య బ్రహ్మకుమారి సెంటర్ చేస్తున్నారు. అటువంటి బ్రాహ్మణ పరివారం అందరికీ కూడా, అంతేకాకుండా అన్నకు అందరికీ నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు, ధన్యవాదాలు, ధన్యవాదాలు. Thanks one and all from bottom of my my heart. Daily meditation programs కదా. సో ఇప్పుడు ఈ ప్రోగ్రామ్ అయిన తర్వాత అన్న మంచి క్వశ్చన్ అడిగారు, మేము ఇప్పుడు దీన్ని డైలీ ఎలా కంటిన్యూ చేయాలి అని చెప్పి. సో ఇక్కడ మనకు తిరుపతిలో అనేక బ్రాంచెస్ ఉన్నాయి. మానస సరోవర్ అంటే ఇప్పుడు ఇది ఇది ఒక బ్రాంచ్, గాంధీ రోడ్ ఒక బ్రాంచ్. సో మీరు వచ్చి ఇక్కడ ఉన్నాయో అక్కడి దగ్గరగా వెళ్ళి మేము ఇలా సార్ కోర్స్ తీసుకోవాలనుకుంటున్నా.
ఈ రాజయోగ మెడిటేషన్ సెంటర్స్ తిరుపతిలో ఇక్కడ మానస్ సరోవర్ ఒకటి, నెక్స్ట్.